ఇక పిఠాపురం ప్రజలకు రామ్ చరణ్ ఉపాసన ఊహించని భారీ గిఫ్ట్ ఇచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. పవన్ ను భారీ మెజారిటీతో గెలిపించిన పిఠాపురం వాసుల కోసం మెగా ఫ్యామిలీ ఒక మంచి నిర్ణయంతో ముందుకొచ్చిందని సమాచారం. ఇటీవల పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలు, చేబ్రోలు మధ్య పదిన్నర ఎకరాల స్థలాన్ని రామ్ చరణ్ కొనుగోలు చేశారని, ఈ స్థలంలో ఒక భారీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి కట్టడానికి రామ్ చరణ్ ఉపాసన ప్రణాళికలు రచిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక కానీ పూర్తి అయితే పిఠాపురం ప్రజలకు వైద్యం చాలా చేరువవుతుంది. ఇలాంటి సమాచారం కోసం మన Digital status Telugu ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములందరికీ. ఇక పిఠాపురం ప్రజలకు రామ్ చరణ్ ఉపాసన ఊహించని భారీ గిఫ్ట్ ఇచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. పవన్ ను భారీ మెజారిటీతో గెలిపించిన పిఠాపురం వాసుల కోసం.